శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు మరొక చక్కటి వారాహి అమ్మవారి మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రాన్ని 3 రోజులు కనుక జపించారు అంటే ఎలాంటి అనారోగ్య సమస్యలైనా మానసిక సమస్యలైనా ఖచ్చితంగా తీరుతాయి. చాలామంది ఎన్నో ఏళ్ల తరబడి అనారోగ్యంగా బాధపడుతూ ఉంటారు. అలాగే కొంతమంది ఆలోచన ఎక్కువగా అయ్యి ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో మానసికంగా ఎదుటి వాళ్ళకి చెప్పుకోలేక, తమకి తాముగా ఆ బాధని ఎవరికీ చెప్పుకోలేక మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ మంత్రం అనేది పనిచేస్తుందండి. అయితే మీరు చేయవలసిందల్లా ఈ యొక్క అమ్మవారి మంత్రాన్ని ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ మీకు కుదిరిన సమయంలో 108 సార్లు అనేది జపించండి. ఖచ్చితంగా 3 రోజుల్లోనే మీకు ఫలితం అనేది స్టార్ట్ అవటం కనపడుతుంది. ఏది కూడా మనం చేసిన వెంటనే నిమిషాల్లో అయితే రాదండి. కొన్ని కొన్ని అయితే వస్తాయి. కానీ ఏళ్ల తరబడి ఉన్న సమస్యలు క్షణంలో తీరటం అనేది చాలా కష్టతరమే. కానీ మీకు ఆ మార్పు అనేది ఈ తల్లి 3 రోజుల్లో మీకు వెంటనే చూపిస్తారన్నమాట. కాబట్టి దానికోసం చెప్పడం జరిగింది. మీకు ఏదైతే అనారోగ్యంగా ఉంది, ఇబ్బందిగా ఉంది అనుకున్నారో, మీ సమస్యని ఎదుటి వాళ్ళకి చెప్పుకోలేక మానసికంగా బాధపడుతున్నారో దానిని ఆ తల్లికి చెప్పుకోండి. అమ్మా, నా పరిస్థితి ఇది, నా ఆరోగ్యం ఇది, నా పరిస్థితి నుంచి నన్ను బయటపడే తల్లి అని ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా వేడుకుంటూ అమ్మని ధ్యానించుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు చెప్పండి. అమ్మని మనస్ఫూర్తిగా నిన్నే నమ్ముకున్నాము తల్లి, నీవే సర్వస్వము, నీవు తప్ప మాకు వేరే లోకము లేదు అని అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ, మీరు చెప్పాము అని చేయకుండా మనస్ఫూర్తిగా నమ్ముతూ పైన ఇచ్చిన మంత్రాన్ని ఓం ఐం గ్లౌం ఉపనాగహలాయై నమః. విన్నారు కదండి, పైన స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది మంత్రం వచ్చేసి. ఆ మంత్రాన్ని మీరు మనస్ఫూర్తిగా జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందనమాట. అంటే మీ ఆరోగ్యం సద్దుమణుగుతుంది, అంటే దాని నుండి విముక్తి పొందుతారు, ఆరోగ్యవంతులుగా అవుతారనమాట. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అనేది ఇవ్వండి, మరి కొంతమందికి షేర్ అవుతుంది. Thanks for watching this.